హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మిషన్తో పని లేకుండా చీరకి ఫాల్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది మనకు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే చీర మొత్తం కూడా అయిపోతుంది. అలాగే రూపాయి ఖర్చు అనేది కూడా ఉండదండి. మనం ఫాల్ని ఫస్ట్గా కొంచెం పిండేసేయండి. పిండేసి ఎండలో ఆరేసేటప్పుడు ఎలాంటి మనకు ముడతలాంటివి లేకుండా ఆరేసుకోండి, మనకు చక్కగా వస్తుందండి. దండెం పైన కానీ కింద ఫ్లోర్స్ పైన కానీ ఆరేసుకున్నప్పుడు మనం ముడతలాంటివి లేకుండా చక్కగా అది ఆరిపోయిన తర్వాత ఇలా మడత పెట్టేసేయండి. ఇలా మడత పెడితే మనం ఐరన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. అలాగే కొంచెం వెయిట్ కోసము కొంచెం లావు ఉండే బుక్ కానీ బెడ్స్ కింద కానీ అలా పెట్టేసేయండి. ఒక అరగంట సేపు పాటు అలా పెట్టేసామనుకోండి, మనకు ఐరన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. చూడండి, శారీ ఈ శారీకి అయితే నేను వేస్తున్నాను. చూడండి, మీరు కొంచెం ఉల్టా పల్టాగా చూసుకోండి. ఇది వచ్చేసి మనకు కొంగు అండి. కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేటివి వచ్చాయి. ఇది వచ్చేసి మనకు టోటల్ శారీ అండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, ఇలా ఉంది బార్డరు ప్లస్ బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంది. దీన్ని కొంచెము మీరు కరెక్ట్గా వేసుకోండి, అంటే రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని వేసుకోండి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి రాంగ్ సైడ్ రైట్ సైడ్, లేదంటే మళ్ళీ మొత్తం ఫాల్ అంతా విప్పాల్సి వస్తుంది. కాబట్టి మీరు కరెక్ట్గా చూసుకొని కుట్టండి. ఒక రెండు చీర కుచ్చిళ్ళ మందం ఇలా వదిలేసేయండి. ఒక రెండు చీర కుచ్చిళ్ళ మందం మనము కొంచెం ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసి వదిలేసేయండి. మరి చివరి నుంచి కుట్టకూడదు కదండి ఫాల్ అయితే. ఫస్ట్ స్టార్టింగ్ కుట్టేటప్పుడు ఇలా కొంచెం ఒక పాదం మందం మాత్రం మలిపేయండి. మలిపేసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చూడండి, తిరలాగా పెట్టకండి. మన కుట్టు అనేది మీదకి వచ్చేటట్టు చూసుకోండి. ఫాల్కి ఉండే కుట్టు పైకి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా చివరి సైడ్న ఒక రెండు టాకాలు అనేటివి వేసేయండి. ఇప్పుడు చూడండి ఎలా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. జస్ట్ ఇలా మనం పెట్టేసి కింద సైడు క్లాత్ అనేది కొంచెం తీసుకోండి. పైన సైడ్ మనకి ఈ ఫాల్ అనేది ఉంటుంది కదా, కొంచెం ఎక్కువగా తీసుకోండి. మనకు కనిపించకుండా ఉండడం కోసం జస్ట్ కొంచెమే తీసుకోండి కింద సైడు. ఇలా మొత్తం కూడా. అలాగే పైన సైడ్ ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఫాల్ మొత్తం కూడా నేను కుట్టానండి, జస్ట్ మీకు కొంచెం మధ్యలో వరకు కుట్టేసి చూపిస్తున్నాను. వీడియో మొత్తం ఉంటుందని చెప్పేసి స్కిప్ అయితే చేయకండి. పైన సైడ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో, తూర్పై చేయాలా లేదంటే ఇలానే స్టిచ్చింగ్ అనేది చేయాలా మీకు ఇప్పుడు చెప్తానండి. అలాగే దారం అనేది కొంచెమే పెట్టుకోండి, మరీ ఎక్కువగా పెట్టేయకండి. ఎందుకంటే మనం మధ్య మధ్యలో టాకాలు అనేటివి వేస్తూ ఉండాలి. మొత్తం లైన్గా కుట్టుకుంటూ వెళ్ళకండి, కొంచెం కొంచెం దారమే పెట్టేస్తూ కొంచెం అక్కడక్కడ ముడిలు అనేటివి వేస్తూ కుట్టండి. అదేనండి ఈ టిప్ అయితే కరెక్ట్గా మీకు యూజ్ అవుతుంది, తప్పకుండా అలానే ట్రై చేయండి. ఎక్కువ మోతాదులో పెట్టేసి దారాన్ని మనము అలా స్టిచ్చింగ్ అనేది చేయకూడదండి. అప్పుడు మనకి ఎక్కడైనా తూర్పు అనేది వెళ్ళిపోయేటప్పుడు మొత్తం ఒకే లైన్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మనము మధ్య మధ్యలో ఇలా టాకలు అనేటివి వేసేసేయండి. టాకలు వేసి మళ్ళీ కంటిన్యూ అనేది చేయండి. నేను ఇక్కడ వరకే చూపిస్తున్నాను కింద సైడు. మళ్ళీ చివరి సైడ్ని ఇలా మీరు తూర్పాయి అనేది చేసుకోండి. అలా టాకాలు వేసుకున్నా పర్లేదు, లేకుంటే ఇలా తూర్పాయి అనేది చేసుకున్నా పర్లేదండి. తూర్పాయి చేస్తే కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కూడా ఇలా తూర్పాయే చేయండి. ఇలా టాకా అనేది వేసేయండి చివరి సైడు. ఇప్పుడు మొత్తం కూడా నేను తూర్పాయి చేస్తానండి.
సమానంగా చూసుకుంటూ కరెక్ట్గా ఇలా అనుకుంటూ చేయండి. కింద సైడ్ కొంచెం మనం ఈజీగా చేసేయగలుగుతాం, కానీ పైన సైడ్ కొంచెం ఇలా దారాన్ని అంటూ కరెక్ట్గా ఫాల్ని సెట్ చేస్తూ స్టిచ్చింగ్ అనేది చేయండి ఇలా. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, ఇలా నీట్గా అనుకుంటూ మనము స్టిచ్చింగ్ అనేది చేయాలండి. అలాగే ఈ శారీ కొంచెం మనకు జారుడుగా లేకుండా కొంచెం స్టిఫ్గా ఉందండి. దానికోసం అని చెప్పేసి హాఫ్ అన్ అవర్లోనే శారీ మొత్తం కూడా అయిపోయింది. నీట్గా చాలా ఫాస్ట్గా అయిపోయింది. కొంచెం జారుడుగా ఉండే శారీస్కి ఎలా స్టిచ్చింగ్ చేయాలి అంటే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ శారీ కూడా మీకు కొంచెం ఐడియా అనేది ఉండడం కోసం చెప్తున్నానండి. మీకు ఏదైనా కొంచెం టేబుల్ టైప్గా ఏదైనా ఉంటే కొంచెం వెడల్పుగా టేబుల్ టైప్ ఉంటుంది కదండి, దానిపైన శారీని వేసేసి ఇలా చివరన పెట్టేసుకొని కరెక్ట్గా దానిపైన ఏదైనా వెయిట్ అనేది పెట్టండి. దుప్పట మడక చేసేసి దాని మీద పెట్టేసి కొంచెం చివరన ఓపెన్ ఉంచేసుకొని స్టిచ్చింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ శారీ అయితే మనకు ఇలా చూడండి కొంచెం కూడా కనిపించట్లేదు, మనకి ఎంత నీట్గా వచ్చింది, ఎక్కడ కూడా బుగ్గ బుగ్గ అనేది రాలేదు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.